హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అందరికీ. నా వంటింటి నుంచి మీ అందరికీ హార్టీ welcome. ఇవాళ మీకు ఒక చాలా స్పెషల్, చాలా టేస్టీ కర్రీ చూపించబోతున్నాను. ప్రతి ఇంట్లో సింపుల్గా ఉండే కూరతో చేసే ఒక హోటల్ స్టైల్ రెసిపీ తీసుకొచ్చాను, ఆనపకాయ కోఫ్తా కర్రీ. సాధారణంగా ఆనపకాయతో కూరలు చేసేస్తాం, కానీ ఇలా కోఫ్తా కర్రీగా చేస్తే రుచి మాత్రం రెస్టారెంట్లో తిన్నట్టుంటుంది. కోఫ్తాలు బయట క్రిస్పీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఎలా చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను. టమాటాలన్నీ ఒక పావు కిలో టమాటాలు తీసుకొని గ్రేవీ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసుకొని గ్రేవీ తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనము ఇదే విధంగా ఇంకొక నాలుగైదు ఉల్లిగడ్డలు తీసుకొని కట్ చేసుకొని ఉల్లిగడ్డలతో కూడా గ్రేవీ తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఈ కోఫ్తాలు ఎలా ఉంటాయంటే పైనకేమో క్రిస్పీ క్రిస్పీగా ఉండి లోపలికి సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటాయి. ఈ ఆనపకాయతో కోఫ్తా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనము రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి, పూరీలోకి దేనికైనా కానీ తినొచ్చు. జొన్న రొట్టె, మక్క రొట్టె ఏదైనా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని పొట్టు తీసి మనము కడిగి కట్ చేసి దీంట్లో నుంచి గుజ్జు తీసుకోవాలి. అంటే దీన్ని ఒక చాపర్ మీద వేసుకొని తురుముకోవాలి. మనము మామిడికాయ ఇట్లా గీకుతాం కదా, అట్లనే దీన్ని కూడా మంచిగా తురుముకోవాలి. తురుముకొని గింజలు లేకుండా మొత్తం తురుముకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ అంతా ఉప్పు వేసి మనము దీంట్లో నుంచి వాటర్ రిలీజ్ చేస్తుంది అన్నట్టు. ఉప్పు వేయంగానే వాటర్ రిలీజ్ చేస్తుంది ఆనపకాయ. ఆ వాటర్ అంతా తీసేయాలి. ఎందుకంటే ఆ వాటర్ అట్లనే ఉంచుకుంటే మన కోఫ్తాలు ఇట్లా బజ్జీల్లాగా పకోడీలాగా మెత్తగా అయిపోతాయి అన్నట్టు. ఈ మొత్తం వాటర్ మనం దీంట్లో నుంచి తీసేస్తే ఈ మళ్ళీ వాటర్ యూజ్ చేసుకోవచ్చు కర్రీలోకి. తీసేస్తే ఇది గట్టిగా అయిపోతుంది. ఈ కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. మనం రెస్టారెంట్లో ఈ ఏవి ఇంగ్రీడియంట్స్ చేస్తారో అవన్నీ వేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనము ఒక క్లాత్లో వేసుకొని లేదా ఇట్లా ఒక జాలీలో వేసుకొని మెష్లో వేసుకొని ఈ నీళ్ళన్నీ తీసేస్తే నీళ్ళు వెళ్ళిపోతాయి. ఆ నీళ్ళని మనం పక్కన పెట్టుకోవచ్చు. మనం కర్రీలో లాస్ట్లో వాటర్ అవసరం ఉన్నప్పుడు ఈ నీళ్ళు పోసుకున్నా కానీ కర్రీ టేస్టీగా తయారవుతుంది. మనం దీంట్లో నుంచి వైటమిన్స్ ఏమీ తీసేసి పడేయట్లేదు. దీనికి తగినంత పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ దీంట్లో వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు తగినంత వేసుకోవాలి. దీంట్లో ఇంకా పచ్చిమిరము, జీలకర్ర, ఓమ, కారము, ఆ పచ్చిమిరం కాకుండా కొంచెం స్పైసీ కారం వేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. శనగపిండి వేసుకోవాలి. మనం శనగపిండిని ఒక కప్పు రెండు కప్పులను కొలత లేకుండా దానికి తగినంత తీసుకొని వేసుకోవాలి. ఎందుకంటే ఈ శనగపిండి పర్సంటేజ్ తగ్గిపోతే మనకు మళ్ళీ మెత్తగా అయిపోతాయి కోఫ్తాలు. మిరియాలు దంచి మిరియాలు క్రష్ చేసి వేసుకుంటున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ లాస్ట్కి తినే సోడా వేస్తున్నాను. నూనె రెడీగా పెట్టుకోవాలి. నూనె రెడీగా పెట్టుకొని ఈ కోఫ్తాలను వెంట వెంటనే రెడీ చేసుకుంటూ పక్కన పెట్టుకోవద్దు, వెంట వెంటనే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ కోఫ్తా కర్రీ చాలా బాగుంటుంది టేస్ట్. ఈ క్రిస్పీ క్రిస్పీగా బాల్స్ మనం తయారు చేసి పెట్టుకుంటాం కదా, ఈ బాల్స్ని మనం గ్రేవీలో వేసి ఉడికించుకుంటే ఆ టేస్ట్ restaurant style లో చాలా బాగుంటుంది అన్నట్టు. మనం దీంట్లో ఈ శనగపిండి ఎంత పడుతుందని చూసి వేసుకోవాలి. ఒకవేళ చివరగా సరిపోకపోతే ఇంకా కొంచెం వేసుకోవాలి. మొత్తంగా ఒక కప్పు శనగపిండి పడుతుంది, అంటే ఒక ఆనపకాయకి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ చూసి సైజ్ చూసి చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఎలాంటి సైజు కావాలో మనమే డిసైడ్ చేసుకోవాలి. చాలా చిన్నగా కూడా చేసుకోవచ్చు. అవి గ్రేవీలో ఉడికినప్పుడు ఆ గ్రేవీలో ఈ బాల్స్ అన్నీ పీల్చుకుంటాయి, గ్రేవీని ఉబ్బిపోతాయి, డబల్ అయిపోతుంది సైజు. చూసి వేసుకోవాలి. నాకు ఇదే సైజు కావాలి, నేను ఇదే సైజు చేస్తున్నాను. చిన్నగా కూడా చేసుకోవచ్చు ఇష్టం ఉంటే, ఏ సైజు అయినా కానీ. ఈ నూనెను లోటు హై మోడ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. మరీ చిన్న మంట కూడా పెట్టుకుంటే తొందరగా వేగవు. ఇప్పుడేమో వీటిని బాగా చిన్నగా లేకుండా మంట మీడియంగా పెట్టి నేను వేయించుకుంటున్నాను. బాగా హై ఫ్లేమ్లో చేస్తే పైన అంతా మాడిపోతుంది, లోపలంతా పచ్చిగా ఉండిపోతుంది, అది అసలు టేస్ట్ ఉండదు. రౌండ్ రౌండ్గా తిప్పుకుంటా వెనక ముంద మొత్తము ఈ బాల్స్ని గోలించుకోవాలి. నూనెలా గోలించుకొని మొత్తం బాల్స్ని పక్కన పెట్టుకోవచ్చు. బాగాసేపు ఆపద్దు. మనం మినిమం అన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత కర్రీ తయారు చేసుకోవాలి. ఎందుకంటే ఈ బాల్స్ పక్కన పెడితే మెత్తగా అయిపోతాయి, సోగి సోగికి అయిపోతాయి మొత్తము, టేస్ట్ అస్సలు బాగుండదు. గ్రేవీలో వేయగానే మొత్తం గ్రేవీ పీల్చేసుకుంటాయి అన్నట్టు, తొందరగా మెత్తబడిపోతాయి. కర్రీలాగా ఉండకుండా అంత మ్యాషీ మ్యాషీగా తయారైపోతుంది. వీటిని మనము వెంట వెంటనే తయారు చేసుకోవాలి. గ్రేవీ ఆగొద్దు, ఒక ఐదు నిమిషాలు ఆగితే సరిపోతుంది. చాలాసేపు గంటలు గంటలు ఆపేస్తే ఈ మొత్తము టేస్ట్ చేంజ్ అయిపోతుంది అన్నట్టు కోఫ్తాలది. ఆ ఉప్పు కారము అవన్నీ మసాలాలు అవన్నీ కలిసి ఉంటాయి కాబట్టి దాని టేస్ట్ చేంజ్ అయిపోతుంది.
ఈ బాల్స్ తయారు చేసుకొని పక్కన పెట్టుకొని మనము దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము. దీనికి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పాలమీగడ, ఈ బాల్స్ ఉడక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డల పేస్టు, పెరుగు, ఇంకా కాజు పేస్టు, నిమ్మరసము, దీంట్లో పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కసూరి మేతి, ఇవన్నీ దీనికి ముఖ్యమైన ఇంగ్రీడియంట్స్. ఉప్పు కారం కూడా తప్పకుండా కావాలి. పది నిమిషాల్లో చూడండి ఎట్లయిపోయినాయి. వీటిని బాగా క్రిస్పీ పైన బాగానే ఉంటుంది టేస్ట్. తొందరగా చేసుకోవాలి. ఒక పెద్ద ప్యాన్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు కోఫ్తాలు దాంట్లో గ్రేవీలో ఉడకాలి కాబట్టి మనకు తిప్ప వచ్చేటట్టు ఉన్నటువంటి పెద్ద ముకుడు తీసుకోవాలి. దీంట్లో ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఇంకొక రెండు పెద్ద స్పూన్లతోటి నెయ్యి తీసుకుంటున్నాను. నెయ్యి వేస్తే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. Restaurant style restaurant style అంటే వాళ్ళు వేసేది నెయ్యి, వెన్న, వెన్న కూడా వేస్తారు. దీంట్లో జీలకర్ర ఆవాలు వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. దాంట్లో కావాల్సిన స్పైసెస్ వేసుకోవాలి. పెద్ద ఇలాచీలు, దాల్చిన చెక్క, చిన్న ఇలాచీలు, ఇంకా బే లీఫ్, కొన్ని ఎండిన మిరపకాయలు వేస్తున్నాను. దీంతో కూడా టేస్ట్ బాగుంటుంది. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చి వాసన పోయేటట్టుగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే వేసేసి అలాగే వదిలేయొద్దు, మంచిగా కలుపుకొని టేస్ట్ గమగమలాడేటట్టు చేసుకోవాలి. మళ్ళీ దీంట్లోకే మనము ఇప్పుడు ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ పేస్ట్ మనం పచ్చిదే ఉల్లిగడ్డలు గ్రైండ్ చేసినాం కాబట్టి ఉల్లిగడ్డల్ని ఈ పేస్ట్ని కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కారం ఇప్పుడే వేస్తున్నాను, ఫ్రై అయిపోతే బాగుంటుందని. మళ్ళీ ఇది ఫ్రై అవ్వగానే టమాటా గ్రేవీ వేసుకోవాలి. దీన్ని కూడా మనం పచ్చివాసన పోయేదాకా దీంట్లో ఉడికించుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ మూత తీసుకుంటూ మంచిగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కొత్తిమీర, పుదీనా అవన్నీ వేస్తూ కలుపుతూ ఈ గ్రేవీని ధనియా పౌడరు, జీరా పౌడరు, ఆమ్చూర్ పౌడరు, నల్లుప్పు, ఇవన్నీ నల్లుప్పు కూడా కొద్దిగా వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. కాజు పేస్ట్ వేస్తున్నాను. కాజు పేస్ట్తో కూడా దీనికి మొత్తం ఎక్కువ అయిపోతుంది అన్నట్టు, కూర పెరుగుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాజు పేస్ట్ కూడా వాటర్ వేసుకోవచ్చు మనము. దీంట్లో పాలమీగడ, పెరుగు వేస్తున్నాం కాబట్టి చాలా డెలీషియస్గా ఉంటుంది. పుదీనా, కొత్తిమీర రెండు వేస్తున్నాను.
ఈ టేస్ట్ ఇలా బాగా రిచ్గా రావాలంటే మనం దీంట్లో కొంచెం ఆమ్చూర్ పౌడర్ తప్పకుండా వేసుకోవాలి. అదేవిధంగా దీనికి తగినంత ఉప్పు, మళ్ళీ దాంట్లో మనం దీనికి ఆమ్చూర్ పౌడర్ వేసుకోవాలి, కొద్దిగా నల్లుప్పు వేసుకోవాలి. నల్లుప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సూపర్గా స్పైసీ స్పైసీగా చట్పటాలాగా ట్యాంగీ ట్యాంగీ సూపర్ టేస్ట్ ఉంటుంది. అట్లా వేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీ అంతా కొంచెం ఉడకనివ్వాలి, పచ్చివాసన పోయేదాకా. దీంట్లో ఇప్పుడు పెరుగు వేస్తున్నాను. పెరుగు వేస్తే కూడా టేస్ట్ చాలా మంచిగా ఉంటుంది. కసూరి మేతి ఇది కూడా తప్పకుండా వేసుకోవాలా, టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. హోటల్ స్టైల్ హోటల్ స్టైల్ అంటాం కాబట్టి దాంట్లో వేసేటివి ఇట్లాంటివి వేస్తుంటారు. పుదీనా వేస్తారు, దీంట్లో కసూరి మేతి వేస్తారు, దీంతో టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ కూర అంతా ఈ గ్రేవీ అంతా ఉడికిపోయింది. దీంట్లో ఇప్పుడు కొంచెం అన్ని వేడి నీళ్ళు పోస్తున్నాను. ఈ వేడి నీళ్ళు పోసి ఉడికిచ్చి మరిగి దాంట్లో ఇప్పుడు ఈ బాల్స్ వేసేసేయాలి. కోఫ్తాలు కాయ కోఫ్తా బాల్స్ వేసేసి బాగా ఉడికించుకోవాలి. ఒక మూడు నుంచి ఐదు నిమిషాల వరకు ఉడికించుకొని ఇప్పుడు కర్రీ అయిపోతుంది. మనము ఇప్పుడు ఈ కర్రీ నేను ఒక ఐదు ఆరుగురికి పది మందికి అయ్యేటట్టుగా చేస్తున్నాను. చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. రెస్టారెంట్లో తిన్నట్టుగా టేస్ట్ ఉంటుంది. టేస్ట్ చూసి టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం కారము, కొంచెం ఉప్పు మళ్ళీ ఎక్స్ట్రా వేస్తున్నాను నేను. చివర్లో ఇప్పుడు పుదీనా, కొత్తిమీర రెండు సన్నగా కట్ చేసేస్తున్నాను. పాలమీగడ కూడా, పాలమీగడతోని మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు. మలై కోఫ్తా అని అంటే ఇట్లా పాలమీగడ వేసుకొని చేసుకుంటారు. ఇది రెస్టారెంట్లో తిన్న టేస్ట్ వస్తుంది. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీకు ముందుగానే వస్తాయి, మీరు ముందుగానే చూడొచ్చు. Thank you for watching my channel. Thank you very much.